ఏసీబీ కస్టడీకి హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ బాలకృష్ణ. బ్రేకింగ్ చూస్తున్నాము. బాలకృష్ణను 8 రోజుల పాటు కస్టడీకి ఇచ్చింది ఏసీబీ కోర్టు. బాలకృష్ణ అక్రమాలపై ఏసీబీ అధికారులు ప్రశ్నించబోతున్నారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో బాలకృష్ణ అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఏసీబీ కోర్టు కస్టడీకి 8 రోజుల పాటు ఏసీబీ కోర్టు కస్టడీకి బాలకృష్ణని ఇచ్చారు. దీనికి సంబంధించి మరింత డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రణీత, కోర్టు కస్టడీకి ఇచ్చే ముందు ఇంకా ఏం కోర్టు చేసింది, అలాగే ఏసీబీ అధికారులు కస్టడీ కోసం ఏమని రిక్వెస్ట్ చేశారు?
ఏసీబీ కోర్టు 8 రోజుల కస్టడీకి అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రేపటి నుండి 8 డేస్ పాటు కూడా బాలకృష్ణను ఏసీబీ అధికారులు విచారించనున్నారు. ప్రధానంగా హెచ్ఎండిఏ డైరెక్టర్గా పనిచేసినటువంటి టైంలో కావచ్చు, రెరా సెక్రటరీగా పనిచేసినటువంటి టైంలో కావచ్చు, అనేక మంది బిల్డర్స్తో చేతులు కలిపి అనేక అవకతవకలకు పాల్పడినట్టు ఇప్పటికే ఏసీబీ దగ్గర స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. గత 2 సంవత్సరాల క్రితమే బాలకృష్ణ పైన ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసు ఆరోపణ వచ్చినప్పటికీ గతంలో దాన్ని కవర్ చేసుకుంటూ వచ్చారు. కానీ గత కొన్ని రోజుల క్రితమే బాలకృష్ణ ఇంట్లో రైడ్ చేసి దాదాపు 120 కోట్లకు పైగా ఆస్తులను, అక్రమాస్తులను గుర్తించారు. సో తాజాగా అతని అరెస్టు తర్వాత అనేక మంది బాధితులు ఏసీబీని ఆశ్రయిస్తున్నారు. హెచ్ఎండిఏ డైరెక్టర్గా పనిచేసినటువంటి టైంలో చాలా మంది బిల్డర్స్కి తాను ఫేవర్గా చేశారు. పుప్పాలగూడలో 1000 కోట్ల ప్రాజెక్టుకి సంబంధించి అనేక అవకతవకలు జరిగాయంటూ ఇవాళ ఉదయమే ఏసీబీ డీజీ సివి ఆనంద్ని కలిసి కొంతమంది బాధితులు విన్నవించుకున్నారు. సో వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు అటు హెచ్ఎండిఏ కమిషనర్కి ఇప్పటికే ఏసీబీ నుండి లేఖ రాశారు. 2021 టైంలో, అంటే బాలకృష్ణ హెచ్ఎండిఏ డైరెక్టర్గా ఉన్నటువంటి టైంలో ఏ ఏ బిల్డింగ్స్కి పర్మిషన్ ఇచ్చారు, ఏ ఏ కన్స్ట్రక్షన్స్ కంపెనీస్కి అనుమతులు ఇచ్చారో వాటన్నిటికీ సంబంధించినటువంటి ఫైల్స్ని తీసుకురావాల్సిందిగా ఇప్పటికే హెచ్ఎండిఏకి ఏసీబీ లేఖ రాసింది. సో ఆ వివరాలు అన్నీ వచ్చిన తర్వాత ఈ 8 రోజుల పాటు బాలకృష్ణను కస్టడీకి తీసుకున్న తర్వాత వాటన్నిటిపైన కూడా ఎక్స్ప్లెనేషన్ కోరనున్నారు. ఈ కేసులో ఇంకా బాలకృష్ణ ద్వారా లబ్ధి పొందినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారించాలని ఏసీబీ భావిస్తుంది. సో ఈ 8 డేస్ కస్టడీ పీరియడ్లో బాలకృష్ణ ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా తదుపరి అరెస్టులు కొనసాగుతాయి అనేటువంటిది కూడా వేచి చూడాల్సి ఉంది. సత్య.
రైట్ ప్రణీత.